Siddipet జిల్లా husnabad పట్టణంలో మల్లెచెట్టు చౌరస్తాలో నిర్మిస్తున్న డ్రైనేజీ కాలువ నిర్మాణ పనులు జిల్లా గ్రంథాలయ చైర్మన్ కేడం లింగమూర్తి పరిశీలించారు. husnabad పట్టణంలోని ప్రధాన రహదారి ఆనుకొని ఉన్న దుకాణాలు, ఇండ్లలోకి వరదనీరు చేరకుండా ఉండేలా మంత్రి పొన్నం ప్రభాకర్ ప్రత్యేక కృషి చేస్తున్నట్లు కేడం లింగమూర్తి వెల్లడించారు. డిపో చౌరస్తా, మల్లెచెట్టు చౌరస్తా, అంబేద్కర్ చౌరస్తాలో డ్రైనేజీ కాలువలను లింకు చేస్తున్నట్లు తెలిపారు. ఈ విషయమై మంత్రి ప్రత్యేక శ్రద్ధ తీసుకొని ప్రతిరోజు మానిటరింగ్ కూడా చేస్తున్నామన్నారు. రాష్ట్ర చీఫ్ ఇంజనీరును కూడా పిలిపించి అవసరమైన ప్రణాళికలు రూపొందిస్తున్నారని పేర్కొన్నారు. హనుమకొండ రోడ్లోని పెట్రోల్ బంక్ నుండి వరద నీరు పట్టణంలోకి రాకుండా అక్కడే కాలువలకు మార్చేలా ప్రయత్నం చేస్తున్నామన్నారు. అదేవిధంగా పట్టణంలోని ప్రధాన చౌరస్తాలో భవిష్యత్తులో ట్రాఫిక్ నియంత్రణకు సిగ్నల్ వ్యవస్థ ఏర్పాటు చేయనున్నట్లు తెలిపారు.
మన husnabad main road మీద ఏదైతే నేషనల్ హైవే పనులు నడుస్తున్నాయో, మెదక్ నుంచి సిద్దిపేట, సిద్దిపేట నుంచి husnabad, husnabad నుంచి ఎల్కతుర్తి వరకు నేషనల్ హైవే పనులల్లో husnabad main road కూడా ఇందులో ఉన్నది. కాబట్టి కనీసం ఒక 5-6 నెలల నుంచి చాలామంది లోకల్గా ఉండేటువంటి, ఇదంతా పెద్ద బిజినెస్ సెంటరు, బిజినెస్ సెంటర్లో ఉండేటువంటి వాళ్ళందరూ వాళ్ళ ఎలివేషన్స్ అన్ని కూలగొట్టుకుని వెనక్కి తీసుకున్నారు. అయినా మనం బస్ డిపో క్రాస్ రోడ్గా, మల్లెచెట్టు క్రాస్ రోడ్ దగ్గర, తర్వాత అంబేద్కర్ విగ్రహం దగ్గర రెండు దిక్కుల ఈ కాలువలు లింకు కాకపోవడం వలన వర్షం వస్తే ఇళ్ళకు నీళ్లు పోయేటువంటి పరిస్థితి వచ్చింది. ప్రత్యేకంగా ఈ పనులను పూర్తి తొందరగా చేయాలని మన శాసనసభ్యులు, మన రాష్ట్ర మంత్రులు ఏదైతే ఉన్నారో మన పొన్నం ప్రభాకర్ అన్న, రవాణా శాఖ, బీసీ సంక్షేమ శాఖ మంత్రి ప్రత్యేక శ్రద్ధ తీసుకొని రోజు మానిటరింగ్ చేస్తా ఉన్నాడు. ప్రత్యేకంగా husnabad టౌన్ గారికి ఇది అయిపోతే చాలా ఇబ్బంది లేకుండా, ఇళ్ళకు నీళ్ళు రాకుండా ఇది అవుతుంది. ఇంక ఇట్లా కాకుండా నా పెట్రోల్ పంప్ కాంచాలి, మళ్ళా అవన్నీ భారత్ పబ్లిక్ స్కూల్ వెనక్కి రాకుండా కూడా అవతల లైన్లు వచ్చినట్టు ఇవతల లైన్లు వచ్చినట్టు వాటరు ఎప్పుడైనా కొద్దిపాటి వర్షం పడితేనే ఏదో కృష్ణానది గోదావరి నది లెక్క జరుగుతుంది. అట్లా భవిష్యత్తులో కూడా జరగకుండా ఇవన్నీ ప్లాన్లు మనం కరెక్ట్గా వేసి మన ఎమ్మెల్యే గారు, మన మంత్రివర్యులు, రాష్ట్ర ఇంజనీరింగ్ ఇన్ చీఫ్ను కూడా ఇక్కడ తీసుకొచ్చి దీని మీద ఒక సుదీర్ఘంగా మనం ఎట్లయితే ఇబ్బంది లేకుండా ఉంటుంది అని టెక్నికల్గా నిర్ణయాలు తీసుకున్నారు. కాబట్టి భవిష్యత్తులో husnabad main road మీద ఇబ్బంది కాకుండా అయ్యే అవకాశాలు ఉంటాయని ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం. అది కూడా అంటే ఒకటి బస్ డిపో చౌరస్తా, రెండోది మల్లెచెట్టు చౌరస్తా, మూడోది అంబేద్కర్ చౌరస్తా, భవిష్యత్తులో మల్లంపల్లి క్రాస్ రోడ్ చౌరస్తా. ఇప్పుడైతే ఈ మూడు చౌరస్తాలను కొద్దిగా బెల్ షేపులు తీసి పెద్దగా చేయాలనే ఆలోచన ఉన్నది. 100% అవుతుంది కావచ్చు. ఇప్పుడు కాకుండా మళ్ళీ ఇవన్నీ మనం రెడ్ లైట్లు, గ్రీన్ లైట్లు వచ్చే సిగ్నలింగ్స్ కూడా పెట్టాలనే ఒక ప్రతిపాదన ఉన్నది. 100% అవుతాయి. కాకపోతే 2-3 నెలలు వెనక ముందు అవుతాయి.